మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపేట్ గ్రామంలో మాదాయ రమేష్ ఇంట్లో దొంగలు పడి 5 తులాల బంగారం బిస్కెట్లు, 18 తులాల బంగారు ఆభరణాలు, మొత్తం 68 తులాలు చోరీ చేశారు. బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
నేను బుధవారం మధ్యాహ్నం పోయినా సార్. నేను తాళం వేసుకొని 4:30కి వెళ్ళిన, మా మామయ్య చనిపోయాడని చెప్పేసి. మళ్ళీ మేము శుక్రవారం 4 గంటలకు మళ్ళీ మేము వచ్చి చూసేసరికి మా తాళాలు పగలగొట్టి ఉన్నాయి. యథావిధిగా రూమ్లలో కారం పొడి చల్లి అవన్నీ పగలగొట్టి, ట్రాలీ పగలగొట్టి, మేము పిల్లల పెళ్ళి తెచ్చుకున్నాం బంగారము, 5 బిస్కెట్లు, ఇంకా మిగతా మా భార్య బంగారము పోయింది. తిరిగి మేము పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఆ తర్వాత నడుస్తుంది సార్.
పైసలు ఎన్ని పోయినాయి?
పైసలు 40,000 రూపాయలు నగదు, బంగారం 5 బిస్కెట్లు, మా భార్యది బంగారం అని కోరుతున్నాను. కోరేది ఒకటి, మాకు పోయిన బంగారం తిరిగి ఇప్పియాలని మేము కోరుతున్నాము.
బుధవారం నేను సోమవారం వెళ్ళిపోయినా. తర్వాత బుధవారం సాయంత్రం అక్కడికి వచ్చిండు. గురువారము దినాలు ఉండే మా డాడీవి దినాలు ఉన్నాయి. దినాలు చేసుకొని మళ్ళీ శుక్రవారం రోజు ఇక్కడికి వచ్చినాం. వచ్చేటప్పటికి బయట గేటు తాళం తీసినాం మేమే. ఈ డోర్ తీసింది ఉంది. ఆ డోర్ తీసింది ఉందని ఓపెన్ చేసాక మొత్తం అంతా కారం పొడి జల్లింది ఉంది. మళ్ళీ ఎంబడే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసినాము. వాళ్ళు వచ్చినారు. వచ్చి లోపలికి పోయి చూసేటప్పటికి మీరు పోకమంటే మేము పోలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళినాము. అవి ఆ కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసే ఉన్నాయి. అందులో కింద మంచం కబోర్డ్లో బిస్కెట్స్ ఉండే, బంగారం ఉండే. ఆ బంగారము అది ఓపెన్ తాళం పగలగొట్టిర్రు. అందులో కొన్ని కమ్మలు అవి పట్టుగొలుసులు అవి ఉండే, అవి తీసిర్రు. పైన డ్రాలల్లో నావి లాంగ్ చైన్, నెక్లెస్లు అవి పైన కబోర్డ్లు ఉండే. ఆ తాళం కూడా పగలగొట్టే ఉంది. అవి కూడా తీసినారు. అందులో ఇంకా 40,000 మనీ ఉండే, అవి కూడా తీసినారు. క్యాష్ కూడా తీసుకుపోయినారు.
టోటల్ 68 తులాలు నగదు, ఈ పైసలు?
60. 40,000.
40,000.
40,000.